సొలొమోనుకు ప్రత్యక్షమై నువ్వు చేస్తున్న తప్పు అని దేవుడు చెప్పినా కూడా సొలొమోను హృదయం కఠినం అవడం వల్ల ఆ చేసిన తప్పు నుంచి బయటకు రాలేకపోయాడు. అప్పుడు దేవుడు ఏమంటారో తెలుసా? పదకొండవ వచనం నుంచి చదువుతామండి. దేవుడు సెలవిచ్చినదేమనగా, నేను నీతో చేసిన నా నిబంధనను నా కట్టడలను నీవు ఆచరింపకపోవుట నేను కనుగొనుచున్నాను గనుక ఈ రాజ్యము నీకుండకుండా నిశ్చయముగా తీసివేసి నీ దాసునికిచ్చెదను. అయినను నీ తండ్రి అయిన దావీదు నిమిత్తం నీ దినమందు నేను అలాగు చేయక నీ కుమారుని చేతుల నుండి దాన్ని తీసివేసేదను. రాజ్యమంతటియు తీసివేయను. నా దాసుడైన దావీదు నిమిత్తం నేను కోరుకొనిన యెరూషలేము నిమిత్తం ఒక్క గోత్రమును నీ కుమారునికి ఇచ్చేదను. వాళ్ళ తండ్రి పన్నెండు గోత్రములకు రాజయ్యారు దావీదు. సొలొమోను పన్నెండు గోత్రాలకు రాజయ్యారు. కానీ సొలొమోను చేసిన ఆ యొక్క పాపము వల్ల దేవుడు ఏం చేస్తారు? నేను ఒక్క గోత్రాన్ని మాత్రమే నీ కుమారునికి ఇస్తాను.